Hi friends, welcome to my channel. అసలు ఈసారి ఏంటంటే మనకు వచ్చేసి మెయిన్గా కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు చాలామందికి అయితే ఒక డౌట్ ఉంది, age limit ఎంతవరకు ఇస్తారు అని చెప్పేసి. మనం 2024 చూసుకుంటే జీవో నెంబర్ 46 వల్ల అలాగే age limit వల్ల, అంటే ఏజ్ ఒకరోజు ఎక్కువ ఉన్నా కూడా అన్ని క్వాలిఫై సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు కూడా ఒక్కరోజు ఏజ్ అనేది ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళనైతే రిజెక్ట్ అయితే అయ్యారు. రిజెక్ట్ అయిన వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే 35 ఇయర్స్ వరకు ఈసారి అయితే ఏజ్ లిమిట్ ఇవ్వాలని చెప్తున్నారు. మరి చూద్దాం, మనకైతే ఒక సమాచారం ప్రకారం అయితే అది మనకైతే అప్డేట్ అయితే వచ్చింది, కానీ అది నిజమో కాదో తెలియదు. మినిమం 35 ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరైతే 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇవ్వాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి ఎంతమంది అభిప్రాయం ఉందంటే 35 ఇయర్స్ వరకు ఇస్తే లాస్ట్ ఇయర్ ఎవరికైతే జాబ్ మిస్ అయిందో వాళ్ళకైతే ఈసారి అవకాశం అయితే ఉంటుంది. లేదు సేమ్ యాజ్ it ఈస్గా లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ లాగా 32 వరకు ఇస్తే మాత్రం చాలామంది అభ్యర్థికి అయితే జాబ్ అనేది మిస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మాత్రం చేసిన అందుకే, దీంట్లో వేరే ఉద్దేశం ఏం లేదు. మరి మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఇస్తారు, బీసీ వాళ్ళకి వచ్చేసి ఓన్లీ 3 ఇయర్సే ఉంటుంది. కాబట్టి ఒకవేళ 28 ఇయర్స్ కటాఫ్ పెట్టేసి 3 ఇయర్స్ ఇస్తే మనకు 31 వస్తుంది. అదే ఎస్టీ ఎస్టీ వాళ్ళకైతే 33 ఇయర్స్ వస్తుంది. కాబట్టి ఈసారి 2 సంవత్సరాలు పెంచే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ జీవో నెంబర్ 46 వల్ల చాలామంది అభ్యర్థులు అయితే ఎక్కువ మార్క్స్ వచ్చినా కూడా వాళ్ళకైతే జాబ్ అనేది రాలేదు. కాబట్టి మరి ఈసారి ఏ విధంగా ఇస్తారు? అసలైతే నోటిఫికేషన్ అయితే కంపల్సరీగా వస్తుంది, అది ఎప్పుడు వస్తే తెలియదు. మనకైతే ఏప్రిల్ ఆర్ ఆగస్టు అని అంటున్నారు, కానీ ఈ ఇయర్లో మాత్రం కంపల్సరీగా 14,000 పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎవరైతే వీడియో చూసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలని కూడా కామెంట్ చేయండి. Thank you.